అందరికీ నమస్తే అండి. ఈ జనసేన ఎమ్మెల్యే ఇష్యూలో ఎవరైతే బాధితురాలు అని పిలువబడుతున్న మహిళ ఎవరైతే ఉన్నారో ఒక ప్రెస్ మీట్ పెట్టిందండి. ఆ ప్రెస్ మీట్ మొత్తం చూసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే, ఈవిడే మెసేజ్ పెట్టింది, ఈవిడే ట్రాప్ చేసింది, ఈవిడే I love you చెప్పింది, ఇప్పుడు ఇష్యూ చేసేది కూడా ఈవిడే. మధ్యలో బలైపోయింది ఎవరు అంటే ఎమ్మెల్యే. ఎమ్మెల్యే ఏమో చిన్నోడేమీ కాదు, ఎమ్మెల్యే అమాయకుడు అని చెప్పేసి నేను అన్నాను. ఎమ్మెల్యే కూడా ముదిరే. ఎంత ముదురు కాకపోతే వాట్సాప్ కాల్లో గుడ్డలు ఇప్పేసి మరీ ఫోన్ మాట్లాడతాడో. ఎమ్మెల్యే అమాయకుడే కాదు, కానీ ఈ మహిళ ఎమ్మెల్యే కంటే ముదురు, మామూలు ముదురు కాదు. ఏకంగా ఇరవై ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేసిందంటే ఏ విధంగా ట్రాప్ చేసిందో ఒక్కసారి మనం ఆలోచించుకోవాలి. నేను ఇక్కడ ఈ మహిళని కించపరిచే ఉద్దేశం నాకు అస్సలు లేదు. అయితే ఆవిడ ప్రెస్ మీట్లో విలేకరులు అడిగిన కొన్ని ప్రశ్నలకి ఆవిడ చెప్పిన సమాధానం ఒకసారి వినిపిస్తా వినండి.
నుంచి శ్రీధర్కి ఐ నుంచి శ్రీధర్కి I love you అనే మెసేజ్ వెళ్ళిందా లేదా మేడం?
వెళ్ళిందండి, వెళ్ళింది, వెళ్ళింది.
ఆ? ఒకటి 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 వెళ్ళిందా లేదా? ఏమని వెళ్ళింది మేడం?
I love you అని వెళ్ళింది.
ఎందుకు వెళ్ళింది మేడం?
ఇదిగోండి.
మీకు ఇష్టం లేనప్పుడు ఎందుకు ఎందుకు పంపించారు? ఎందుకు వెళ్ళింది మేడం? నా క్వశ్చన్ ఏంటి?
అతను ఫస్ట్ అతను ఫస్ట్ చెప్పాడు కాబట్టి నేను చెప్పాను. ఆ మెసేజ్ కూడా
మీరు ఎలా చెప్తారండి? మీరు ఎలా I love you అని చెప్తారు? మీకు పెళ్ళి అయింది, మీకు భర్త ఉన్నాడు, నీకు కొడుకు ఉన్నాడు. ఎమ్మెల్యే నెంబర్ కనుక్కొని, అంటే ఎమ్మెల్యేకి ఫేస్బుక్లో మెసేజ్ పెట్టి ఎమ్మెల్యే నెంబర్ తీసుకొని ఎమ్మెల్యేకి I love you చెప్పి, అతను పెట్టాడు కాబట్టి నేను పెట్టానండి. మరి నిన్న మొన్నటిదాకా ఏం మాట్లాడారండి? నిన్నంతా ఏం మాట్లాడారు మీరు మీడియాలో? నన్ను బలవంతంగా బలాత్కారం చేసాడండి, నన్ను బెదిరించాడండి, నన్ను చంపేస్తాను అన్నాడండి అని మాట్లాడిన మీరు ఇవాళ ప్రెస్ మీట్లో ఎందుకు తేలిపోయారు? మాకు ముందు నుంచి డౌట్ మీ పైన, మీరేం చిన్నోళ్ళు ఏమీ కాదు. ఇదే అంశం గురించి ఒక జర్నలిస్ట్ని ఇంటికి పిలిచి మాట్లాడిన సందర్భంలో ఆ జర్నలిస్టు వీడియో రికార్డ్ చేశాడు. వీడియో రికార్డ్ చేస్తే ఆ వీడియో రికార్డ్ చేశాడని చెప్పేసి అని బంధించి ఇంటికి తీసుకెళ్ళి ఒక రోజంతా వీళ్ళ ఇంట్లో చిత్రహింసలు పెట్టి నానా రభస రభస చేసిందని చెప్పేసి అని టాక్. అది ఎంతవరకు వాస్తవం అవాస్తవం తెలియదు. టాక్ సోషల్ మీడియాలో నడుస్తున్న టాక్ అది. ఆ వీడియో కూడా వైరల్ అవుతుంది. వీడు ప్రెస్ మీట్ విన్న తర్వాత ఎంత కేర్లెస్గా ఎంత ఇదిగా చెప్తుందంటే, పెట్టానండి అయితే ఏంటి, ఎవడు పెట్టమన్నాడండి మిమ్మల్ని, మీ జాగ్రత్తలో మీరు ఉండొద్దా, మీకు తెలియదా అంటే మీరే మెసేజ్లు పెట్టేస్తారు, మీరే I love యూలు చెప్పేస్తారు. ఇవాళ ఇక్కడికి వచ్చి విక్టిమ్ కార్డు ప్లే చేసి నన్ను ఎమ్మెల్యే మోసం చేశాడంటే మీ పర్సనల్ ఇష్యూని తీసుకొచ్చి రాష్ట్ర ప్రజల మీద రుద్దేసి నాకు ఏదో అన్యాయం జరిగిపోయింది, మీరు చేసుకున్న దరిద్రమే ఇదంతా కూడా. మీరు ఎమ్మెల్యేకి మెసేజ్ పెట్టకుండా ఉంటే అంత ఇష్యూ లేనే లేదు. ఎమ్మెల్యే కూడా తక్కువ ఏం కాదు, ఎమ్మెల్యే శుద్ధపూస అని చెప్పి నేను ఎప్పుడూ చెప్పను. ఎమ్మెల్యే ముదిరే, ఎమ్మెల్యే కంటే మీరు అంతకంటే బాగా ముదురు. సిగ్గు అనిపించట్లేదండి అసలు. నేను నిన్నటిదాకా విక్టిమ్ కార్డు ఏమని ప్లే చేశారు? లేదండి నేను అమాయకురాలు అండి, నన్ను బలాత్కారం చేశారంటే, ఐదు సార్లు అబార్షన్ చేయించుకున్నానంటే, నన్ను మోసం చేశారంటే. మరి ఇవాళ ప్రెస్ మీట్లో ఆ మీడియా ప్రతినిధి అడిగే ప్రశ్నలకి ఎందుకండి నీళ్ళు నవ్వులేస్తున్నారు? ఎందుకు అంత కోప్పడిపోవడం దేనికి, ఎందుకు అంత బీపీలు తెచ్చేసుకోవడం దేనికి? అని నేనే పెట్టానండి I love, ఎందుకు పెట్టారండి?
కావాలని చెప్పి ట్రాప్ చేసినట్టు కదా, కావాలని చెప్పేసి ఇది మనం వింటూ ఉంటాం కదా టీవీలోని గట్ట హనీ ట్రాప్ అని అది అని చెప్పేసి వింటూ ఉంటాం కదా, ఆ బాపత కేసులు ఇవన్నీ కూడా. చక్కగా ఎమ్మెల్యే దొరికేసాడు బలిపశువుగానా, ఎమ్మెల్యే కూడా చిన్నోడు కాదు, మళ్ళీ చెప్తాను నేను, ఎమ్మెల్యే దొరికాడు చక్కగాను. ఏ విధంగా ట్రాప్ చేయాలో ఆ విధంగా ట్రాప్ చేశారు. నిజంగా డబ్బులు ఏమైనా తీసుకున్నారా వాడుకున్నారా భగవంతుడికే తెలియాలి. కానీ చివరి ఆఖరికి చక్కగా పాతిక కోట్లకి టెండర్ వేశారు. ఆ పాతిక కోట్లు ఇవ్వనన్నందుకు ఇప్పుడు మీడియాకి ఎక్కేసి ఇంత రచ్చ చేస్తున్నారు. ఆ పాతిక కోట్లు ఇచ్చేస్తుంటే ఆయన మంచోడే, ఆ సంబంధం అలాగే కంటిన్యూ అయ్యేది. చక్కగా ఒక పక్క మొగుడితో సంసారం చేసేవారు, ఒక పక్క ఎమ్మెల్యేతో సంసారం చేసేది, చక్కగా గడిచిపోయేది. అనకూడదేమో మాట్లాడకూడదేమో పాపం కూడాను, ఉదాహరణకు చెప్తున్నా. చాలా కేర్లెస్గా సమాధానం చెప్తుంది ఆవిడ. నేనే పెట్టానండి, అయితే ఏంటి, ఎందుకు పెట్టారు మీరు? ఇక్కడ తప్పు ఎవరిదండి? ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఫేస్బుక్లో మెసేజ్ పెట్టింది మీరే, ఫోన్ నెంబర్ తీసుకున్నది మీరే, గంటలు గంటలు ఫోన్లో మాట్లాడింది మీరే, I love you అని చెప్పేసి అనేది మీరే, ఇవాళ ఇక్కడికి వచ్చి నేను బాధితురాలు అని చెప్పేసి ఏడ్చేది మీరే. ఇంకొక రెండు మూడు ప్రెస్ మీట్లు పెట్టారంటే తేలిపోద్ది దాన్ని వ్యవహారం, మీరే బయటపడిపోతారు, నిజంగా మీరే బయటపడిపోతారు. లాస్ట్లో ఆ మీడియా ప్రతినిధులు కూడా ఒక ప్రశ్న అడిగారు, ఈ వీడియోలన్నీ ఎవరు బయట పెట్టారంటే నేనే బయట పెట్టానని చెప్పేసి అంటుంది. దేనికి అంటే నేను డబ్బులు డిమాండ్ చేశాను, డబ్బులు ఇవ్వలేదు మూలాని నన్ను మోసం చేశాడు కాబట్టి నేను ఆ వీడియోలన్నీ కూడా బయట పెట్టేశాను, బజార్కి ఇచ్చేసానని మాట్లాడుతున్నారు. మరి ఇది పక్కా ప్రీ ప్లాన్తో చేసిన వ్యవహారం కాదండి ఇది. హనీ ట్రాప్ అనకపోతే ఏమనాలి దీన్ని? మీలాంటి వాళ్ళు ఉండబట్టే కదండి వాళ్ళు ఎన్ని ఘోరాలు జరిగేది. మీరు ప్రీ ప్లాన్డ్గా అన్ని స్క్రీన్ రికార్డులు వీడియో రికార్డులు పెట్టుకున్నారంటే ఏదో ఒక రోజున బలంగా పిడేద్దాము, ఈ సాక్ష్యాధారాలన్నీ కూడా మన దగ్గర పనిచేస్తాయి, పాతి కోట్లు కాకపోతే చక్కగా యాభై కోట్లు నొక్కేయచ్చు, కష్టపడే అవసరం లేదు, కష్టపడకుండా ఎమ్మెల్యేని బలిపోసం చేయొచ్చు అని చెప్పేసి ఉద్దేశంతో ఇంత డ్రామా ఆడాల్సిన అవసరం ఉందండి. పైగా విక్టిమ్ కార్డు ప్లే చేస్తున్నారు ఇక్కడికి వచ్చి. మీరు ప్రీ ప్లాన్గా చేశారు, అది వర్కౌట్ అవ్వలేదు, బూమరాంగ్ అయింది అది. ఇవాళ మీ పరువే బజార్ని ఇచ్చేసుకున్నారు మీరు. మీ జీవితాన్ని ఎవడో నాశనం చేయలేదు, చే చేతుల మీ జీవితాన్ని మీరు నాశనం చేసుకున్నారు, ఆ ఎమ్మెల్యే జీవితాన్ని ఎమ్మెల్యే నాశనం చేసుకున్నాడు. ఆ వన్ టైం ఎమ్మెల్యేగా పూర్తిగా తన రాజకీయ భవిష్యత్తు నాశనం చేసుకున్నాడు. సరే నువ్వంటే ట్రాప్ వేసావు, పడ్డాడు, ఆయనకి బుద్ధి లేదు. ఒక ఎమ్మెల్యేగా ఉండి మనం ఏం చెయ్యాలి ఎలా చేయాలని సోయి లేకుండా నిన్ను గుడ్డిగా నమ్మేసి, ఆ మనోడు చిన్నోడు ఏమీ కాదు, మనోడు మంచి ఆటగాడే, చక్కగా బట్టలు ఇప్పేస్తున్నాడు, అన్నీ ఫోన్లోనే. ఇంకా ఆ దరిద్రాన్ని తీసుకొచ్చి ఇంక రాష్ట్రంలో ఏ సమస్య లేనట్టు మన నెత్తిన పడేశారు. ఇక నిన్నటి నుంచి వాళ్ళు మాట్లాడడం, దాన్ని కౌంటర్గా మేము మాట్లాడడం, వాళ్ళు సుతపూసలాగా మళ్ళీ డ్రామాలు ఆడడం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ఆడు అసలు మనిషేనా, మన ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఏమైపోయారు మాకు అర్థం కావట్లే. కాబట్టి ఏంటంటే ఈ ఇష్యూని ఇక్కడితో ఆపేస్తే మంచిదండి. దరిద్రంగా ఉంది, మాట్లాడలేకపోతున్నామ్మా.